నిత్యేన స పితుః పితా సదా ధామన్యైరయంత.
మనం బెడ్రూమ్కి పోతాం నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ అంటాం. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఎవరైనా కూడా మీరు చూడండి, ఇక దక్షిణం సైడు పశ్చిమ సైడ్ ఖాళీ ఉన్నది, దక్షిణ సైడ్ ఖాళీ స్థలం ఉన్నది, ఉత్తరం సైడ్ ఖాళీ స్థలం ఉన్నది. అంటే ఇక్కడ దేంట్లో ఉన్నది, తూర్పు సైడు మంచాలు వేసుకొని ఉన్నారు. దీంట్లో ఏమవుతుందంటే మొత్తానికి భార్య భర్తల పంచాయలు, అనుమానం, సంసారం తక్కువ ఉంటా ఉంటుంది, లొల్లి పెట్టుకుంటారు, అవగారి మాటలే ఉంటా ఉంటాయి ఇక్కడ. దీంట్లో ఇటువంటి మాత్రం నిషేధించబడ్డాయి, మనకు మంచిది కాదు. చాలా మంది ఏం చేస్తారంటే అది అవుపడతారు కదా, సాటుకుంటే గిట్టు ఉంటే మంచిగా ఉంటుంది కదా, ఇటు పెట్టుకుంటాం సాటు పెట్టుకుంటారు.
ఆ!
ఇలా భార్య భర్తలు అన్నట్టే కానీ లొల్లి పంచాయలు పెట్టుకుంటారు. అవుతుందా?
ఆ, అంతే.
ఆ!
ఆధారం చూసుకోవాలి. మంచాలు గిట్ల ఉంటే కొడుకు పెళ్ళైంది అనుకో, ఈ నైట్ కొడుకు పెళ్ళైంది అనుకో, అవ్వగారి మాట వింటది, చెప్ప పెట్టకుండా వెళ్ళిపోతారు.
హ్మ్. ఎక్కడ?
ఇట్లా ఈ ద తూర్పు కూడా కానీ ఎవరైనా మంచాలు వేసుకొని పండుకున్నారు అనుకో, అవ్వగాల ముచ్చట్లే ఉంటాయి. ఇక్కడ భర్త మాట విన్నది వింటుందా?
అంతే.
అంతే అంటే నిజం చెప్పు.
లొల్లే లొల్లే సార్.
దక్షిణం పడమర ఉత్తరం ఖాళీ స్థలం ఉన్నది.
హ్మ్.
దీనివల్ల ఇట్లా పండుకు నైట్ రూమ్లల్లా దక్షిణ పశ్చిమలో కొంచెం ఖాళీ స్థలం ఉండి పెట్టుకోవాలి. వీళ్ళు తూర్పు గోడకు మంచాలు వేసి పండుకున్నారు. దీనివల్ల ఇద్దరికి సమస్య వచ్చిందా లేవా?
వచ్చింది.
ఎందుకంటే లోకం, ఎందుకంటే ఇది యుక్త వయసులో చెప్పే ముచ్చట్లు. అయ్య వాళ్ళ మాట వింటారు, లొల్లి పెట్టుకుంటారు, అవగారింటికి వెళ్ళిపోతారు, అవగారి ముచ్చట్లే ఉంటాయి.
ఉమ్.
హ్మ్.
అట్లా జరుగుతాయి లేవా నీకు చెప్పు.
హ్మ్.
అవగారి డైలాగ్ తీసుకుంటున్నావా
హ్మ్.
అంటే వీళ్ళు భయపడతా కానీ వాస్తవంగా అదే భర్త మాట విన్నారు, అయ్యవాళ్ళ మాట వింటారు, ఇదే ఉంటుంది. మంచాలు ఇట్లా వేసుకోకుండా సెంటర్ వేసుకొని ఇట్లా అని చెప్తుంటారు.
హ్మ్.
ఇక ఇక్కడ మంచం యాక్చువల్గా ఇక్కడ మంచం ఉండాలి, తూర్పు ఖాళీ ఉండాలి, ఉత్తరం ఉండాలి, దక్షిణ సైడ్ ఖాళీ స్థలం చుట్టూరంగా ఉండాలి.
ఆ! ఆ!
ఉంటే ఇటుకే ఉండు, ఉంటే మీకు మంచి అవుతుంది, నెంబర్ వన్ పొజిషన్ ఉంటా అంటారు, డబ్బులు వస్తా ఉంటాయి. గాడి పంటే పైసలు ఇచ్చేటోడు ఉంటాడు, లొల్లులు పంచాయి పెట్టుకుంటాడు.
హ్మ్.
ఇదే చూడండి, ఈ మంచం ఇట్లా ఉండదు ఇక అంతే. ఇక్కడ ఉత్తరమును తూర్పు ఈశాన్యం గల్వ ఇక్కడ లేచి చక్కగా డైరెక్ట్ పోతే లేవనే మంచి జరుగుతుంటది.
హ్మ్.
మంచాలు ఉంటాయి ఇక్కడ డైరెక్ట్ తూర్పు తూర్పు ఉత్తరం నడకలు ఉండే ఉంటాయి, సిరి సంపదలు భోగ్య భాగ్యాలు ఉంటాయి. ఈ పొద్దున్న లేచి గిట్ల నడిచి నడపంగానే చికాకులు అయితే మంచాల కోసానికి ఎట్టి పరిస్థితుల్లో ఇది ఇక్కడ ఉండకూడదు.
హ్మ్.
పశ్చిమ చూడండి, తూర్పు గోడకు మంచాలు ఎవరెత్తారో భార్య భర్తలు అన్ఫిట్ అత్తగారింటికి పోతారు, కొత్తగా పెళ్ళైన కొడుకులు బిడ్డలు ఉండే ఉంటే అవ్వ ఇంటికి పోతారు, లొల్లి పంచ పెడతారు, మళ్ళీ రెమెడీ చేయాలి, రప్పి చేయాల్సి వస్తుంది. కాబట్టి గిట్లేదు, ఇక్కడ ఇక్కడ వేసుకోవాలి, నైరుతిలో వేసుకుంటే మంచి జరుగుతుంది. ఈ మంచాల కోసానికి మన వీడియో తీసాను, ఇదైతే అన్ఫిట్. ఒక్కొక్క వీడియో మంచాల కోసానికి ఒకటి నైరుతిలో మనం తీసుకున్నాం కాబట్టి నచ్చ సెర్చ్ చేయడం గంట వెళ్ళి కొడితే మా విశ్వ ANJANAM VAASTU జ్యోతిష్యుని ఇప్పుడు విశ్వమాన చేసే మా లక్ష్యం ANJANAM VAASTU సాధ్యం. అంజనం వేసుకుని చెప్పినాం కాబట్టి నూరు పని చేయడం. ఈ మంచాలకు నైరుతి కోసానికి ఇక్కడ నిజాం పిల్లలు మనం తీసిన ఒక్కొక్కటి ఏ ఊర్లో ఎక్కడైనా కూడా జరుగుతుంది, చెప్తా ఉంటాం.